Hi friends, welcome back to our channel. నేను ఈరోజు ఒక గుడి గురించి, గుడి విశిష్టత గురించి మీకు చెప్తాను. చూడండి, ఇది వచ్చేసేసి గుడి అంకమ్మ తల్లి గుడి అనమాట. ఇదిగోండి, అసలు నిజం చెప్తున్నాను, ఇది నేను నమ్మానని కాదు, చాలామంది వస్తారు. ఆదివారం స్పెషల్ అనమాట, కోళ్ళు కోస్తుంటారు అలా అన్నమాట. ఇదిగోండి, కొండ మీద ఉంటారనమాట అంకమ్మ తల్లి. సో ఇదిగో చూడండి, కొండ మీద అనమాట, అక్కడ వెలిసారు. కొండ మీద అంకమ్మ తల్లి అంటారనమాట. కొండ మీద కనిపిస్తుందా మీకు? అదిగోండి, అయితే అక్కడ వెలిసారు, వెలవటం. అయితే కొన్ని కారణాల వల్ల నైట్ సిచ్యువేషన్, దొంగలు అలా పడటం వల్ల సంథింగ్ కొన్ని విషయాలు ఆ టైంలో అక్కడి నుంచి వచ్చి ఇదిగోండి కిందకి ఇక్కడ ఉన్నారనమాట. ఇక్కడ ఇది మండపం అన్నమాట. సో ఇక్కడ ఇక్కడ నుంచి తర్వాత ఇది మండపంలా కట్టారు. ఇదిగోండి, ఇక్కడ గుడి ఉండిద్ది. ఇక్కడ గుడి అయితే సిచ్యువేషన్ ఏమైందంటే ఆ అమ్మవారు వెలిసింది వెనకాల, అదిగోండి అక్కడ. ఇప్పుడు ఇక్కడైతే విగ్రహాలు పెట్టారు. సో ఈ విగ్రహాలు వచ్చేసేసి ఇప్పుడు ఇక్కడ గుడి పడేసి తీసేసి అనమాట. ఇదిగోండి, ఈ విగ్రహాలు మండపానికి పెట్టారు. సో అమ్మవారు వెలిసింది వచ్చేసేసి నేను మీకు చూపిస్తాను చూడండి. ఇంకొక నెల ఉంది ప్రతిష్ట చేయడానికి. సో ఇదిగోండి అమ్మవార్లు చూడండి. నేను నేను ఎందుకు చెప్తున్నాను, మొత్తం లాస్ట్లో చెప్తాను ఈ గుడి విశిష్టత గురించి, మీరే అంటారు. ఇది చాలామందికి ఇక్కడ ఉన్న వాళ్ళ మధ్యలో ఉన్న వాళ్ళకి తెలుసు, కొత్తగా వచ్చే వాళ్ళు కూడా చాలామంది చూస్తారు. ఇదిగోండి, వీళ్ళు స్వాములు. అమ్మవారి ప్రతి అమ్మవారి రూపం ఇదిగోండి, ప్రతి అమ్మవారు. నేను మీకు భైరవ కోన గురించి చెప్పాను కదా, సో ఇదిగో చూడండి భైరవ కోన. భైరవ కోనలో మీకు నేను ఇలా జరిగిందని ఒక ఆయన అక్కడ ఉన్న మహర్షి లాంటి ఆయన చెప్పారనమాట, ఇలా జరుగుతుంది అని. సో అలాగా స్వాములు ఇక్కడ బట్టలు ఇక్కడ నిద్రపోతున్నారు, నిద్ర చేస్తారంటారు కదా, సో అలా అన్నమాట. ఇది మన గుడి.
మేము వచ్చేటప్పటికి లేట్ అవటం వల్ల ఈరోజు లేట్ అయిపోయింది. మేము అసలు పదింటికి అనుకున్నాం, మనకు వచ్చేటప్పటికి పన్నెండు అయిపోయింది. ఇక్కడ చాలామంది వెళ్ళిపోయారు. ఇదిగోండి అమ్మవారు, ఇక్కడ అమ్మవారు వెలిసారనమాట. అమ్మవారు, నేను నిజంగా చెప్తున్నా మీకు, ఈ అమ్మవారి గొప్పతనం ఏంటనేది మీకు నేను ఈ మధ్యలో కాదు లాస్ట్లో చెప్తాను చూడండి. చిన్నపిల్లలు చిన్నపిల్లలకి ఏదైనా హెల్త్ ఇష్యూస్ వచ్చినా ఆరోగ్యరీత్యా, లేదు పదే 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 మనకి చిన్నపిల్లల కల్లోకి వచ్చినా, ఇదిగోండి కల్లోకి వచ్చినా, అయితే చిన్నపిల్లల కల్లోకి వచ్చినా ఏంటని చెప్పి భయపడుతున్నాం కదా. నాకు ఈరోజు నేను ఇప్పుడు అందరూ ప్రమోషన్స్ చేస్తారు, నేను ప్రమోషన్స్ అలా కాదు, అమ్మవారి గురించి చెప్తున్నాను. చూడండి, ఇదిగోండి
ఇది మనం నూనెలో ముంచా కొద్దిగా కాసేపు ఆడ పెట్టు, ఒక నిమిషం.
చూడండి, ఇదిగోండి అమ్మవారు.
ఇటు గాజులు తీసుకున్నావా?
సో ఇదిగోండి, మేము వచ్చినప్పుడు చాలా కిందకు ఉండేదన్నమాట. ఎంత మట్టి తోడి చేసి చెంది.